మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 72 పుట్టినరోజు సందర్భంగా మొదట మీ అందరికీ మా మండల కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ
72వ జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ అన్ని రకాల సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందించారు. వారి 72వ జన్మదిన సంవత్సర సందర్భంగా మన నేలకొండపల్లి పార్టీ ఆధ్వర్యం, భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో ఈ కేక్ కటింగ్ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున అభివందనాలు తెలియజేసుకుంటూ
ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి 72వ సంవత్సర పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎంతో మంది నాయకులు ఎన్నో సంవత్సరాలుగా పోరాడినా కానీ KCR గారి నాయకత్వంలో 13 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణని సాధించుకొని తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజల్ని అన్ని రంగాల్లో కూడా సుభిక్షంగా నడిపినటువంటి మన KCR గారి 72వ జన్మదిన వేడుకలు ఈ రోజున మన పార్టీ ఆఫీసులో కందాల ఉపేందర్ రెడ్డి గారి ఆదేశానుసారం నడుపుకుంటున్నాం. వారికి ముందుగా మన KCR గారికి 72వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీ అందరికి కూడా తెలుసు ఏ విధంగా తెలంగాణ కోసం KCR గారు కష్టపడ్డాడో, ఆ కష్టపడ్డటువంటి తెలంగాణని సాధించి 10 ఏళ్లు కూడా ఎక్కడో వెనకబడిద్ది అనుకున్నటువంటి తెలంగాణని అన్ని రంగాల్లో కూడా భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో నిలిపినటువంటి ఘనత KCR గారిదే. ఈనాడు సరే చిన్న చిన్న పొరపాట్లు 10 సంవత్సరాలు పరిపాలన వలన, ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మోసపూరిత వాగ్దానాల వలన మనం అధికారం కోల్పోయినా ఈ ఒక్క సంవత్సరంలో కూడా ప్రజలందరూ చూస్తున్నారు. ప్రజల్లో ఎక్కడికి పోయినా కానీ ఈనాడున్న ప్రభుత్వం చేసేటువంటి పనులు అన్నిటిని కూడా ప్రజలు చేదరించుకొని ఈ రోజున కనుక ఇప్పుడు కానివ్వండి, భవిష్యత్తులో వచ్చే ఎలక్షన్లో కూడా మనదే KCR గారి నాయకత్వంలో KCR గారు మరి ఒక్కసారి గులాబీ జెండా ఈ రాష్ట్రంలో ఎగరవేసి, అలాగే సంక్షేమ పథకాలు రాని వాటిని కూడా ప్రజలకి ఎండగట్టి వాటన్నిటిని తెలియపరచాలని కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.